ఏ దేశపు కింగ్డమ్ములను చూసిన ఏమున్నది గర్వకారణం? ప్రపంచ కింగ్డమ్లన్నీ ఒక ఆడదాని కంటి చూపుతోనే భస్మం భస్మం అయిపోతున్నాయి. జాగ్రత్త మరి. కింగ్డమ్ కాలం నుంచి నేటి ఆన్లైన్ కాలం వరకు <laughs> ఆడది ఆడది భస్మం చేసేస్తుంది మరి. నాకు I love you చెప్పింది, నేను ఓకే అన్నాను, పెళ్లి చేసుకుంటానంది. రేపు ఉదయం మ్యారేజ్ ఉంది. పాతిక లక్షలు బంగారం తీసుకొని జంపు జిలాని అయిపోయింది. <laughs> అది ఆడదాని పవర్ అంటే. మీలో కూడా ఇంకా ఎవరికైనా I love you చెప్తే, ఆడది I love you చెప్తే <laughs> ఆలోచించి నిర్ణయం తీసుకోండి మరి. కింగ్డమ్ అంటే తమాషా కాదు.